హలో అండి, hi, good morning to all of you and అలాగే హ్యాపీ సండే టు ఆల్ అండి. సో ఇవాళ నేనైతే క్రెడిట్ కార్డ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఒక షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం మనకు జూలై ఫస్ట్ నుంచి క్రెడిట్ కార్డ్కి సంబంధించి కొన్ని మనకు చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఇదొక ఇంత కొంచెం డిసప్పాయింట్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు seventy to eighty percent of the people ఏదున్నా కూడా మనకు ఆన్లైన్ పేమెంట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా మొబైల్ రీఛార్జ్, రెంట్ కానివ్వండి, ప్రతి ఒక్క ఆన్లైన్ షాపింగ్కి మనకు క్రెడిట్ కార్డ్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇప్పుడు ఏదైతే మనము యూస్ చేస్తామో సో వన్ మంత్ అయిన తర్వాత మళ్ళీ మనం ఆన్లైన్లో అయితే పే చేస్తాం కదా. సో ఇప్పుడు ఆర్బీఐ ఏంటంటే క్రెడిట్ కార్డ్ బిల్స్ సంబంధించి జూలై ఫస్ట్ నుంచి కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చిందండి. సో థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా జరిగే ఏదైనా ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, ఇప్పుడు ఎన్పిసిఐ నిర్వహించే భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ బీబీపీఎస్ ద్వారానే జరగాలండి. సో ఇలా ఉన్న బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో సో ఆ బ్యాంక్స్తో ఉన్న కార్డ్స్ ఏవైతే ఉంటాయో క్రెడిట్ కార్డ్స్ వాళ్ళతోటి బిల్స్ పే చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో రిమైనింగ్ మనకి ఇప్పుడు Paytm కానివ్వండి, PhonePe, Amazon Pay ఇవన్నిటికీ కూడా మనము థర్డ్ పార్టీ యాప్స్ నుంచి అయితే పేమెంట్ చేయలేమండి. సో ఇది ఒక ఇంత కొంచెం షాకింగ్ న్యూస్ అని అనుకోవాలి. సో చాలా మంది దగ్గర క్రెడిట్ కార్డ్ చూసుకున్నట్లయితే I C I C I, H D F C, Axis bank, Citi bank ఇవే అయితే ఎక్కువగా ఉంటాయి కదా అండి. సో ఇప్పుడు ఈ ఏవైతే బ్యాంక్స్ ఉన్నాయో ఫోర్ బ్యాంక్స్ ఇంకా మనకు బీబీపీఎస్తో అనుసంధానం అయితే కాలేదండి. సో ఇదే కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అని నేను చెప్పాను కదా. సో ఈ కార్డ్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనము PhonePe, Amazon Pay, Paytm అట్లాంటి వాటితో అయితే మనం పేమెంట్ చేయలేమండి. సో మరి బిల్ ఎలా పే చేయాలి అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది కదా. సో ఏదైతే మనకు హెచ్డిఎఫ్సి కానివ్వండి, యాక్సిస్, ఐసిఐ అఫీషియల్ ప్లాట్ఫామ్స్ ఏదైతే ఉంటాయో సో ఆ వెబ్సైట్ కన్నా ఆ నెట్ బ్యాంకింగ్ కానివ్వండి, లేకపోతే అఫీషియల్ మొబైల్ యాప్ ఏదైతే ఉంటుందో సో దాంతోనే మనము క్రెడిట్ కార్డ్ పేమెంట్ అయితే చేయాల్సి వస్తుంది. సో థర్డ్ పార్టీ యాప్స్తో అయితే చేయడానికి ఆప్షన్ అయితే లేదండి. అండ్ అలాగే మనం కొంతమందికి నెట్ బ్యాంకింగ్ అట్లా ఉండకపోయినా కూడా మనము డైరెక్ట్గా మనము బ్యాంకుకైనా వెళ్ళేసి ఫిజికల్గా పే చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇంతకుముందు ఇప్పుడు మనము ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఈజీగా మనము బిజీ లైఫ్లో ఎప్పుడైనా మనం పే చేసుకోవడానికి ఉంటుండే ఫోన్పే కానివ్వండి, అమెజాన్ పే, అట్లా Paytm అట్లాంటి వాటిలో యూస్ చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఈ రూల్స్ అన్నీ మనకు చేంజ్ అవ్వడం అయితే జరిగింది. జూలై ఫస్ట్ నుంచి ఇది అమల్లోకి రానుంది కాబట్టి సో మనం డైరెక్ట్గా అఫీషియల్ ప్లాట్ఫామ్లోనన్నా పే చేయాలి, లేకపోతే బ్యాంకుకి వెళ్ళైనా పే చేయాలండి. So this is the information. మెయిన్గా చూసుకున్నట్లయితే I C I C I, H D F C, Axis and Citi bank అండి. మనకి ఎయిటీ పర్సెంట్ కార్డ్స్ కూడా ఇవే రిలేటెడ్ ఉంటాయి కాబట్టి క్రెడిట్ కార్డ్ యూజర్స్కి అయితే కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి. సో డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేయండి. So as soon as possible ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి, సో that ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది కదా. So this is the information. Like చేయండి friends. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Bye. Like and subscribe.